ఆ, ఆ, ఆ. ఆడదంటే అబల కాదు, ఆదిశక్తి అవతారము. అంగడి బొమ్మ కానే కాదు, అవనికి ప్రతిరూపం, అవనికి ప్రతిరూపం. ఆడదంటే అబల కాదు, ఆదిశక్తి అవతారము. అంగడి బొమ్మ కానే కాదు, అవనికి ప్రతిరూపం. పువ్వులాంటి సుకుమారము, పురుడు పోయు ఆడతనం. శక్తిని యుక్తిని కలిగిన రూపం, శంభునిలో సగభాగం, శంభునిలో సగభాగం, అవనికి ప్రతిరూపం. ఆడదంటే అబల కాదు, ఆదిశక్తి అవతారము. అంగడి బొమ్మ కానే కాదు, అవనికి ప్రతిరూపం. ఆది గురువై అవనికి చేరిన అక్షర రూపం తానురా. అజ్ఞానంగా ఆడుకోకురా, అగ్నికి తను ఆది రూపం, అవనికి ప్రతిరూపం. ఆడదంటే అబల కాదు, ఆదిశక్తి అవతారము. అంగడి బొమ్మ కానే కాదు, అవనికి ప్రతిరూపం. ఆకాశమే తన హద్దురా, ఆశయ రెక్కలు తుంచకురా. అందమైన చందమామర, మగువే భవితకు మార్గం, అవనికి ప్రతిరూపం. ఆడదంటే అబల కాదు, ఆదిశక్తి అవతారము. అంగడి బొమ్మ కానే కాదు, అవనికి ప్రతిరూపం, అవనికి ప్రతిరూపం, అవనికి ప్రతిరూపం.